హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల్లో అసమానతలను రూపుమాపి మహిళలకు కూడా సమాన హక్కులుంటాయని, అసలు మానవ హక్కులంటేనే మహిళా హక్కులని, మహిళలు అభివృద్ధి చెందితేనే దేశము లేదా రాష్ట్రం అభివృద్ధి చెందినట్టని, ముఖ్యంగా మహిళా అభివృద్ధి కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి పోరాటం చేసినటువంటి దిశాలి ఈ మహిళల్లో అనేక సామాజిక రుగ్మతల పట్ల అవగాహన కలిగించడం కోసం తన జీవితాంతం పోరాటం చేసినటువంటి మహా మహానుభావురాలు శ్రీమతి సావిత్రిబాయి పూలే. ఆమె చేసినటువంటి పోరాటంతో ఈ మహిళలు కూడా చదువుకుంటున్నారన్నా, మహిళలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారన్నా, మహిళలు కూడా చట్టసభల్లో అడుగు పెడుతున్నారంటే దానికి మొట్టమొదటి కారణంగా సావిత్రిబాయి పూలేని చూపించవచ్చు. అగ్రకులాల వారికి ఎదురుగా నడిస్తేనే, కళ్ళెత్తి చూస్తేనే నేరంగా భావించి చిత్రహింసలు పెట్టి కొట్టి చంపేటువంటి ఆ రోజులలో ఈ ఈ కుల బ్రాహ్మణ వ్యవస్థకి వ్యతిరేకంగా, ముఖ్యంగా పితృస్వామ్యానికి వ్యతిరేకంగా మహిళల హక్కుల కోసం నినాదం చేసి మహిళలు చదువుకుంటేనే అభివృద్ధి చెందుతారని, మహిళల్లో కూడా విజ్ఞానం కావాలని, మహిళలు కూడా పురుషులతో పాటు సమానంగా అన్ని రంగాల్లో ఉండాలని పోరాటం చేసినటువంటి గొప్ప మానవతామూర్తి, అందరికీ అన్నం పెట్టి హక్కున చేర్చుకున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజల యొక్క తల్లిగా భావించేటువంటి సావిత్రిబాయి పూలే జన్మదినం ఈరోజు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం జనవరి మూడున మహారాష్ట్రలోని సతారా జిల్లా నయాగాం గ్రామంలో ఒక సాధారణ రైతు కుటుంబంలో సావిత్రిబాయి పూలే జన్మించింది. ఆమెకు తెలంగాణతో బంధుత్వం కూడా ఉంది. నిజామాబాద్లోని బోధాన్, నాందేడ్, కొండవాడి కొండల్వాడి లాంటి ప్రాంతాల్లో, ఆదిలాబాద్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఆ సావిత్రిబాయి పూలేకి మున్నూరు కాపులు బంధువులు కూడా. పద్దెనిమిది వందల నలభైవ సంవత్సరంలో తన తొమ్మిదవ ఏట పన్నెండేళ్ల బాలుడైనటువంటి జ్యోతిరావు పూలేను వివాహమాడింది. అనంతరం అప్పటి వరకు నిరక్షరాస్యంగా ఉన్నటువంటి సావిత్రిబాయి పూలేకు తన పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మహిళల్లో చదువు రావాలని, మహిళలు విజ్ఞానంగా ఉంటేనే దేశం రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, ముఖ్యంగా ఈ అన్ని అసమానతలకు కారణం చదువు లేకపోవడమే అని గ్రహించినటువంటి జ్యోతిరావు పూలే గారు తన భార్యకి ఇంట్లోనే అక్షరాభ్యాసం నేర్పించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అహ్మదాబాద్ నుంచి ఉపాధ్యాయ శిక్షణ పొందించి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటవ తారీఖు నాడు దేశంలోనే మొట్టమొదటిసారిగా బాలికల కోసం, అణగారిన వర్గాల బాలికల కోసం, పేద వర్గాల బాలికల కోసం మొట్టమొదటిసారిగా పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భారతదేశంలో ఎక్కడా కూడా మహిళల కోసం పాఠశాల ఏర్పాటు చేయలేదు. మొదటి పాఠశాలగా చరిత్ర సృష్టించిందని చెప్పవచ్చు. పురుషాధిక్యత కలిగినటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ కలిగినటువంటి ఆ సమాజం జీర్ణించుకోలేక అనేక ఇబ్బందులు గురి చేశారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో మహిళలకి పాఠశాల ఏర్పాటు చేసినందుకు గాను తన ఇంట్లోంచి తనని నెట్టివేశారు, గెంటివేశారు, ఇంట్లోకి రాకుండా బహిష్కరించారు, గ్రామంలోకి రాకుండా బహిష్కరించారు, నీరు బహిష్కరించారు, ఆహారం బహిష్కరించారు, ఎవరు మాట్లాడకుండా చేశారు, అనేక ఇబ్బందులు పెట్టారు, రాళ్ల దాడి చేశారు. ఆమె పాఠశాల ఏర్పాటు చేసి పాఠశాలలో విద్యను బోధించడానికి వెళ్తున్న క్రమంలో దారిలో ఆడవాళ్లకు చదువు చెప్పి ఆడవాళ్ళ జాతిని వ్యర్థం చేస్తుంది, ఆడవాళ్ళ జాతికి కూడా హక్కులు కావాలని నినాదిస్తుంది, దీన్ని కొట్టను రాని రాళ్లతో రప్పలతో కొట్టినా కూడా భరించుకుంటూ ఆమె ఆమె చీర మీద పేడ నీళ్లు పోసిన, వేరే చెత్త చెదారం వేసినా కూడా రెండు జతల చీరల్ని తీసుకెళ్లి పాఠశాల పాఠశాలలో విద్యాభ్యాసం చేసే విధంగా చేసేటప్పుడు ఒక చీరని, మళ్ళీ దారిపొన్న వచ్చి వెళ్ళేటప్పుడు మరో చీరని కట్టుకుంటూ అయినా కూడా ఎన్నో అవస్థలు, బాధలను భరిస్తూ కూడా, దెబ్బలను భరిస్తూ కూడా, అవమానాల్ని భరిస్తూ కూడా ఆమె మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటవ తారీఖు నాడు ఏర్పాటు చేసినటువంటి ఆ పాఠశాలలో విద్యాభ్యాసన విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. వాళ్ళ కుటుంబము, వాళ్ళ గ్రామం వెళ్ళేసినప్పటికీ కూడా అక్కడక్కడ ఉన్నటువంటి విద్యావంతుల చేత, అభ్యుదయవాదుల చేత సంవత్సరం నాలుగు సంవత్సరాల కాలంలోనే సుమారుగా ఇరవై పాఠశాలలను ఏర్పాటు చేసి ముఖ్యంగా అణగారిన వర్గాలకి, మహిళలకి విద్యాభ్యాసం చేయడంలో ముందున్నారని భావించవచ్చు. వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి పాఠశాలల్లో విద్యాభ్యసించే విద్యార్థులకి, అంటే ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజనులే కాబట్టి వారికి తినడానికి తిండి ఉండదని గ్రహించినటువంటి జ్యోతిరావు పూలే దంపతులు ఆ కాలంలోనే మధ్యాహ్న భోజన పాఠశాలల్లోనే భోజనాన్ని ఏర్పాటు చేసేవారు. సో అలా చేస్తున్నటువంటి ఆ క్రమం నుంచే ఎన్నో అవరోధాలు ఎదుర్కొంటూ పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో మహిళా శిరోమండల్ అనే కమిటీ కమిటీ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా పునర్వివాహాల కోసము, అలా అనాథ పిల్లల్ని హక్కున చేర్చుకొని సుమారుగా ఇరవై వేల మందిని తన హక్కున చేర్చుకొని విద్యాదానంతో పాటు అన్నదానం చేసినటువంటి గొప్ప మానవతామూర్తులు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అని చెప్పవచ్చు. కావ్యాలు రాయడంతో పాటుగా అనేక ఉపన్యాసాలు ఇస్తూ మహిళల్లో, ముఖ్యంగా అణగారిన ప్రజల్లో వారి హక్కుల కోసం, వారి స్వేచ్ఛ కోసం వారి అనేక ఉపన్యాసాలు, సెమినార్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అసత్యపు, అబద్ధపు నిచ్చెన మెట్ల కుల వ్యవస్థని ఆధారంగా చేసుకొని ఏర్పడిందని, ఇటువంటి వ్యవస్థని మనం ఆదరించాల్సినటువంటి అవసరం లేదని, ఇటువంటి వ్యవస్థని మనం పాటించాల్సినటువంటి అవసరం లేదని పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖు నాడు సత్యశోధక్ అనే సమాజాన్ని ఏర్పాటు చేసి ఆ సత్యశోధక్ సమాజ్ ద్వారా మొట్టమొదటిసారిగా ఈ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా డిసెంబర్ వందల డెబ్బై మూడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు నాడు ఒక యువకునికి తన మిత్రురాలు కుమార్తెనిచ్చి మొట్టమొదటిసారిగా పునర్వివాహాన్ని చేశారు. అప్పటి వరకు భారతదేశంలో పునర్వివాహం చేసుకుంటే భర్త చనిపోయినా సరే, భార్య చనిపోయినా సరే ఎవరు కూడా వివాహం చేసుకునే సంస్కృతి ఉండేది కాదు. కానీ భార్య చనిపోయినటువంటి యువకుడికి తన కుం మిత్రురాలైనటువంటి కుమార్తెనిచ్చి మొట్టమొదటిసారిగా పునర్వివాహాన్ని జరిపించారు. అంతేకాకుండా ఈ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలు చేస్తున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి పెళ్లిల్లో ఎటువంటి పూజలు కానీ, పురస్కారాలు కానీ, అయ్యగారులు కానీ లేకుండా వివాహాలు జరిపించడం అనేది అంటే ప్రత్యామ్నాయ సంస్కృతిని ఏర్పాటు చేశారు. వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకొని కలిసి ఉండడమే పెళ్లిగా భావించి వివాహాలు జరిపించిన ఘనకీర్తి కూడా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేలకు దక్కుతుందని చెప్పవచ్చు. తాను రాసినటువంటి కావ్య పూలే సంపుటి ద్వారా ఎంతో అవగాహన కలిగించారని చెప్పవచ్చు. అలాగే పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఆమె ఉపన్యాసాలన్నీ కూడా పుస్తక రూపంలో కూడా రిలీజ్ అయ్యాయని భావించవచ్చు. సో ఇలా దేశంలోని అణగారిన వర్గాల ప్రజల పక్షాన నిల్చొని వారి గొంతుకై నిలిచినటువంటి ఈ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు ఇద్దరు కూడా పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరం నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు జ్యోతిరావు పూలే అనారోగ్య కారణాలతో మరణించగా ఆ మరణించినటువంటి ఆ జ్యోతిరావు పూలే తన భర్త చితికి తానే నిప్పంటించి భారతదేశంలోనే మొదటిసారిగా తన భర్తకి చితంటించినటువంటి, కనీసం భార్యలు తన భర్త చనిపోతే అక్కడికి వెళ్ళి భర్తతో పాటు తాను కూడా చనిపోయేటువంటి సతీ సహగమనాన్ని పాటించే భారతదేశంలో మొట్టమొదటిసారిగా తన భర్తకి తానే చితి పెట్టినటువంటి మహిళగా, ఎంతో ఉక్కు మహిళగా, ఎంతో ధైర్య సాహసాలతో కూడినటువంటి పనిని చేశారు. ఆ పని తన భర్తకి తానే చితి చితిమంట పెట్టడం, తానే నిప్పంటించి ఆదర్శవంతురాలుగా, ధైర్యశాలిగా పేరు తెచ్చుకున్నారు సావిత్రిబాయి పూలే. పద్దెనిమిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ప్రాంతంలో మహారాష్ట్రలో ప్లేగు వ్యాధి సోకి మహారాష్ట్ర ప్రజల్ని అతలాకుతలం చేసిందని భావించవచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో పేగు వ్యాధిగ్రస్తులకు సేవ చేస్తున్నటువంటి తరుణంలో అదే ప్లేగు వ్యాధి సోకి మార్చి పదవ తారీఖు నాడు సావిత్రిబాయి పూలే గారు మరణించారు. మరణించిన అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం ఆమె పేరు మీద తపాలా బిళ్ళను పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో విడుదల చేసింది. అలాగే మహారాష్ట్రలోని పూణే విశ్వవిద్యాలయానికి సావిత్రిబాయి పూలే అని పేరు పెట్టడం జరిగింది. సో చదువు ద్వారానే అన్ని అసమానతలు తొలగిపోతాయని భావించినటువంటి సావిత్రిబాయి పూలే మహిళ కూడా సావిత్రిబాయి పూలేను ఆదర్శంగా తీసుకొని నడవాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని తెలియజేస్తూ నేను మీ సుమన్, P S V news. Thank you, thank you one and all. Please subscribe my channel.